బాలకాండము 58వ సర్గము. కోపముతో గూడియున్న యా రాజు మాటలను విన్నవారై ఆ వశిష్ఠసుతులు నూరుగురును రోషముతో అతని చూచి ఇట్లు పలికిరి. ఓ తెలివి తక్కువ వాడా, సత్యవాది అయిన గురువు చెప్పిన మాటను మీరి అన్యులను ఆశ్రయింపవచ్చునా? గురువును తిరస్కరించుట రఘువంశమున పుట్టిన వారికి మర్యాద. పురోహితుడైన ఆచార్యుని మాట మీరవచ్చునా? ముని అసత్యము చెప్పువాడనుకుంటివా? కాదని వశిష్ఠుడు చెప్పిన దానిని మేము చేయవచ్చునా? నీకు వివేకము లేదు. కాదనక పురమునకు బొమ్ము, వశిష్ఠుని చూడుము. నిన్నే కాదు, జగములన్నింటిలో గల ఎవరినైనను యజ్ఞములు చేయింపనతడే సమర్థుడు. అతనికి అవమానము కలుగు పనిని మేము చేయవచ్చునా? వారిట్లు పరుషముగా పలుకగా రాజు గురుచేతను అతని తనయుల చేతను పరాభవింపబడి తిని. నేనింకొకరిని శరణు వేడదను, మీకు శుభమగుగాక. వెళ్ళి వచ్చదనగా వారలా రాజంగుని రోషాగ్ని పెరుగగా చండాలత్వమును పొందమని శాపమిచ్చి తమ ఆశ్రమంలోనికి ఎగిరి. తెల్లవారి మేల్కొనున్నప్పటికీ మెరయుచున్న పట్టుపుట్టములు కాటుకద్దిన గుడ్డల వలె నయ్యెను. బంగారు ఛాయ నుండి శరీరము కారు మేఘమును బోలియుండెను. మృదువుగా పొడవుగా నున్న జుట్టు కరకుదేరి కురిచెయై జుంజరులయ్యెను. మణిమయములగు కనకభూషములన్నీయు ఇనుప ఆభరణములయ్యెను. చూచుచుండగానే మెడలో వ్రేలాడు యజ్ఞోపవీతముల పోగులన్నీయు ఇనుప కమ్ములయ్యెను. మునిజన శాపమిట్టి సైపరాని ఆకృతిని కలగజేసెను. మౌనుల కోపం చేయనిట్లు మాలతనమును పొందిన తన్ను చూచి ఎల్లరును అసహ్యపడుచు దూరంగా తొలగిపోవుచుండగా తన యొక్క ధైర్యమే తనకు బాసట కాగా దుఃఖముచే దహింపబడుచున్న మనస్సుతో రాజు విశ్వామిత్రుని సమీపించి ఎదుట నిల్చెను. నిలువగా మాలరూపమున దుఃఖితుడై ఉన్న త్రిశంకుని చూచి మునీంద్రుడు మిక్కిలి దయతో, ఓ రాజా, శాపముచే మాలరూపమును పొంది ఇచ్చటకు వచ్చిన కారణమేమి అని ప్రశ్నించెను. రాజు చేతులు మోడ్చి గురువును గురుపుత్రులను నన్ను ఆదరించి నా కోరిక తీర్చకపోగా నన్నిట్లు చేసి అవమానించిరి. దేహముతో స్వర్గమును పొందుటకై నిష్ఠతో 100 యజ్ఞములు చేసి తిని. నేను ఊహించిన ఫలం మాత్రము శూన్యమైనది. మునీంద్ర, ఇంతవరకు అబద్ధమాడి ఎరగను. ఇక ముందెప్పుడును కల్లలాడను. క్షత్రియ ధర్మమును వీడలేదు. శపథము చేసి చెప్పెదను. ఎంత కష్టము వచ్చినను నిజమే పలుకుదును. ధర్మము తప్పక ప్రజలను వేయి విధములా రక్షించి తిని. క్రతువులెన్నో చేసి గురువులకు నా గుణగణముల చేత చాలా సంతోషం కలిగించి తిని, ప్రఖ్యాతిగాంచి తిని. కాని నేను చేయగోరిన క్రతువు చేయించుటకు వారికి దయ కలుగలేదు. కావున దైవమే అధికుడని భావింతును. పౌరుషము నిరర్ధకము. భూమిపై సర్వము దైవాధీనము. దైవమే సర్వాధికమని తలంతును. మునీంద్ర, నేను దేవోపహతుడను. నీవే నాకు శరణము. ఇంకొక చోటునకు బోను, ఇది నిశ్చయము. నా దుర్దైవమును నివారింపుము. నీ పురుషకారముచే నన్ను నీవిప్పుడా రక్షింపుము అని విన్నవించెను.
బాలకాండము 58వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.